Hello all, అందరికీ vinayaka chathurthi శుభాకాంక్షలు. అండ్ వినాయక చవితిని బాగా సెలబ్రేట్ చేసుకోండి. తర్వాత ఇక్కడి నుంచి మీ లైఫ్ అంతా కొత్త టర్న్ అవ్వాలి, మంచి మంచి శుభకార్యాలు మీ లైఫ్లో జరగాలి, మంచి గోల్ రీచ్ అవ్వాలి, మీరు బాగా పైకి ఎదగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ వ్లాగ్ అయితే నేను ఆఫ్టర్ లాంగ్ టైం స్టార్ట్ చేస్తున్నాను అనమాట, vinayaka chavithi vlog. So ఆలస్యం చేయకుండా పూజకి లేట్ అయిపోతుంది. సో నేను ఎలా ప్రిపరేషన్ చేస్తున్నాను, ఏమేమి చేసుకున్నాను అనేది ఈ వ్లాగ్లో మీ అందరికీ చూపిస్తాను, ఫాలో అయిపోండి. సో నా బ్యాక్ సైడ్ అంతా మెస్సీ మెస్సీగా ఉంది, ఇగ్నోర్ చేసేసేయండి. అన్ని కొలాబరేషన్స్ తర్వాత పత్రి అది వచ్చిందనమాట. సో పక్కన పెడితే నేనైతే ఇప్పుడు పీట రెడీ చేసుకుంటున్నాను. ఎప్పుడు వరలక్ష్మి వ్రతానికి, వినాయక చవితికి ఏ ఫెస్టివల్ అయినా ఫస్ట్ పీట నేను రెడీ చేసుకుంటాను. సో వరలక్ష్మి వ్రతం చేద్దాం అనుకున్నాను, బట్ కుదరలేదు, కింద కూర్చోలేకపోతున్నాను. సో నా లెగ్ కొంచెం ప్రాబ్లం అవ్వడం వల్ల నేను సిట్టింగ్ అనేది కింద చేయలేకపోతున్నాను. సో అది కొంచెం నాకు ఇన్కన్వీనియన్స్గా ఉంది బాగా, ఎందుకంటే పనులు అన్నీ ఆల్మోస్ట్ కింద వంగుని లేచే పనులే ఉన్నాయి. సో ఇబ్బంది, అందుకే స్టూల్స్ మీద కూర్చొని ఇలా మేనేజ్ చేసేస్తున్నాం. ప్రెసెంట్ అయితే ఇది పీట, పెద్ద పీట. ఈ పీటకి మొత్తం పసుపు రాసేసుకొని చక్కగా బొట్లు పెట్టేసుకొని రెడీ చేసేసుకుంటాం. చాలామంది ఇట్లా రాసినప్పుడు చాలామంది చేతులు తెగిపోతూ ఉంటాయి, కేర్ఫుల్. ఎందుకంటే ఇవి మనం కడుగుతూ ఉంటాం కదా, కడిగినప్పుడు ఇట్లా పైకి లేసిపోతూ ఉంటాయి అన్నమాట. సో అవి ఏమవుతుందంటే చేతులు కట్ అయిపోతాయి. మనం ఏంటంటే హడావిడిగా రాసేస్తాం. రాసేటప్పుడు చాలా జాగ్రత్త అండి. చాలాసార్లు నాకు కూడా చాలాసార్లు ఎక్స్పీరియన్స్ అయిందనమాట, ఇట్లా కట్ అయిపోతుంది ఇది. సో మీ ఇంట్లో vinayaka chathurthi ఎలా జరుపుకుంటున్నారో కామెంట్ చేయండి. పీట అయితే కంప్లీట్గా రెడీ అయిపోయింది అనమాట. మొత్తం ముగ్గు పెట్టేసి చక్కగా రెడీ చేశాను. ఇప్పుడు ఈ పీట మీద స్వామివారిని కూర్చోబెట్టాలి. సో కూర్చోబెట్టే ముందు మనకి ఇంకా అక్కడ డెకరేషన్ అవి చేసుకోవాలి కదా. సో ఆ డెకరేషన్ అయ్యి మీకు కంటిన్యూ చూపించేస్తాను, చూసేసేయండి.
సో నేనైతే రెడీ అయిపోయాను అనమాట. ఇలా సింపుల్గా రెడీ అయ్యాను, వితౌట్ మేకప్. సో నా లుక్ ఎలా ఉంది? ఈ సారీ అయితే ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి తీసుకున్నాను. అది నా ఇన్స్టాగ్రామ్ పేజ్లో ట్యాగ్ చేస్తాను, చూసేసేయండి. సో ఆలస్యం చేయకుండా పూజ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఆల్రెడీ డెకరేషన్ అంతా కంప్లీట్ చేసేసాము. సో ఇంకా స్వామివారిని కూర్చోబెట్టేసి ప్రసాదాలు నైవేద్యాలు అన్నీ పెట్టేసి స్వామివారికి దీపం పెట్టి హారతి ఇచ్చేయాలన్నమాట. పూజా కార్యక్రమం ఎలా చేస్తానో మీరు కూడా చూసేసేయండి. ఒక స్పెషల్ గిఫ్ట్ అనేది చూపిద్దాం అనుకుంటున్నాను. నాకు యూట్యూబ్ నుంచి ఒక సబ్స్క్రైబరు బుజ్జి వినాయకుని అలాగే పూజా సామాగ్రి మాత్రం పంపించారు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వినాయక చవితి రోజు నాకు మంచి వండర్ఫుల్ గిఫ్ట్ అయితే వచ్చేసింది. సో ఇది పాలవెల్లి పంపించారు, బట్ నేను ఎప్పుడు పాలవెల్లి కట్టలేదు. చూద్దాం, ట్రై చేస్తాను ఈసారి పాలవెల్లి. సో పూజ ఐటమ్స్ ఏమేమి కావాలో కిట్ మొత్తం పంపించారు. చాలా హ్యాపీగా ఉంది. Thank you so much అండి. కుమారి గారు అనమాట, ఈవిడి వైజాగ్ నుంచి పంపించారు నాకు. Thank you so much. చాలా హ్యాపీగా ఉంది నా సబ్స్క్రైబర్ అయ్యుండి నాకు ఇట్లా వినాయక చవితి రోజు బుజ్జి గణపయ్యని పంపించినందుకు. సో ఇది వచ్చేసి అంబ్రిల్లా స్వామివారికి అండ్ అగరబత్తులు. ఇది వచ్చేసి స్వామివారికి కింద మనం పీఠం మీద వేస్తాం కదా, సో అట్లా అలా క్లాత్ అనమాట. బాగుంది, నెట్టెడ్, చాలా క్యూట్గా ఉంది. అండ్ సాంబ్రాణీస్ అయితే మంచి స్మెల్ వస్తున్నాయి అసలు. ఏంటిది? ఓ పసుపు కుంకుమ, ఎకో ఫ్రెండ్లీ అన్నీ. చక్కగా మనకి ప్లాస్టిక్ యూజ్ చేయకుండా ఇట్లా పేపర్లో పెట్టి కుంకుమ పసుపు అన్ని అక్షింతలు అన్నీ పంపించారు. గంధం పంపించారు. ఇంకా చాలా ఉన్నాయన్నమాట, ఇట్లా ప్యాకెట్స్ పంపించారు. అండ్ ఇదేంటి, లీఫ్ బౌల్స్ అంట. మనం ప్రసాదాలు ఎవరికైనా ఇచ్చేటప్పుడు కానీ మనం దేవుడి దగ్గర పెట్టేటప్పుడు కానీ చక్కగా ఇట్లా బౌల్స్లో వేసి పెట్టుకోవచ్చు. భలే ఉన్నాయి కదా, భలే క్యూట్ క్యూట్గా ఉన్నాయి. ఇవైతే నేను వాడిని దాచిపెట్టుకుంటాను.
ఇది ఎందుకు ఇచ్చారు తెలీదు, పాలవెల్లికి కట్టడానికి అనుకుంటా నాకు తెలిసి, పాలవెల్లి కట్టడానికి. ఇది ఇదేంటి లిప్స్టిక్స్ అయితే మంచి స్మెల్ వస్తున్నాయి. Wow, so nice. మొత్తం కిట్ ఇచ్చేసారు సాంబ్రాణిది. ఇదేంటి వాటర్, నాకు తెలిసి ఆకాశ గంగా అంటారు కదా, గంగా గంగా వాటర్ అనుకుంటా. తర్వాత నెయ్యి, నెయ్యి కూడా పెట్టి పంపించారు. తర్వాత ఇదేంటిది కొబ్బరి నూనె, ఆయిల్. సో అట్లా ప్రమిదలు కూడా పెట్టి పంపించారు అనమాట. చాలా బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. Thank you so much అండి. ఇప్పుడు మా బుజ్జి గణపయ్యని చూపించేస్తాను మీ అందరికి. మా బుజ్జి గణపయ్య వచ్చేసారు ఇంటికి. వావ్, చాలా అంటే చాలా బాగున్నారు. కానీ నేను కూడా చూడలే, చూస్తాను. వావ్ వావ్, మట్టి గణపయ్య, బుజ్జి గణపయ్య. సో గణపతిని కూడా పంపించారు. చాలా బాగుంది, చాలా హ్యాపీగా ఉంది. సో లేట్ అవ్వకుండా మనం పూజా కార్యక్రమం స్టార్ట్ చేద్దాం.
र ना र ना र नु रे ना रे र ना र ना नजरिया लागे नहीं कहीं ओ नजरिया लागे नहीं कहीं और नजरिया नजरिया लागे नहीं कहीं और लागे नहीं कहीं और नजरिया लागे नहीं कहीं और ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया लागे नहीं कहीं और, नजरिया लागे नहीं कहीं और, ओ नजरिया लागे नहीं कहीं और, नजरिया लागे नहीं कहीं और, लागे नहीं।
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే వక్రతుండ మహాకాయ కోటి సూర్యసమప్రభ నిర్విఘ్నం కురు దేవ సర్వకార్యేషు సర్వదా. గణేష్ మహారాజ్ की జై, జై గణేష్ మహారాజ్ की జై, జై బోలో గణేష్ మహారాజ్ की జై. కాబట్టి శివుడు ఇవ్వు అని కోరాడు. ఆ మాటలకి నిర్భాంతుడై గజాసురుడు గంగిరెద్దులను ఆడించేందుకు వచ్చిన వాడు శ్రీహరి అని తెలుసుకొని తనకు చావు తప్పదని అర్థం చేసుకున్నాడు. అప్పుడు తన పొట్టలోపల ఉన్న శివుణ్ణి, నా శిరస్సు అందరికీ పూజనీయంగా ఉండాలి, నా చర్మం నువ్వు ధరించాలి అని కోరుకున్నాడు. తర్వాత తనను చంపేందుకు శ్రీహరికి అనుమతిచ్చాడు. నంది తన కొమ్ములతో గజాసురుడి పొట్ట చీల్చగా లోపల నుంచి శివుడు బయటకు వచ్చాడు. హరి శివుడితో చెడ్డవారికి ఇలాంటి వరాలు ఇవ్వకూడదు, ఇస్తే పాముకు పాలు పోసినట్టే అవుతుంది అని చెప్పాడు. తర్వాత బ్రహ్మ ఇతర దేవతలకు వీడ్కోలు పలికి తాను కూడా వైకుంఠానికి వెళ్ళిపోయాడు. శివుడు కైలాసానికి వెళ్ళిపోయాడు.
र ना र ना र नु रे ना।
సో పూజ అయితే కంప్లీట్ అయిపోయింది చాలా చక్కగా. కథ కూడా చదివేసుకున్నాము మేము. సో నేను ఈరోజు ఏ ఐటమ్స్ చేయలేదు, అన్నీ మా మమ్మీ చేసి పంపించింది. ఎప్పుడు ప్రసాదాలు అమ్మనే చేస్తుంది, నాకు అంతగా రాదు పెద్దగా. సో ఇది వచ్చేసి బెల్లం హారతి అనమాట, బెల్లంతో చేస్తారు ఇది. ఇది ఆ ఏమంటారు, పాల తాలికలు అనుకుంటా, ఇది కరెక్ట్గా నాకు రాదు. సో పులిహోర, ఉండ్రాలు, మోదికలు, సో ఇవి బెల్లంతో చేస్తారు స్వామికి, వడపప్పు, స్వీట్స్. సో స్వామిని ఇలా డెకరేషన్ చేసుకున్నాం అనమాట. ఫ్రూట్స్ అండ్ సీతాఫలం బాగా మగ్గిపోయింది సీతాఫలం అయితే.
సరే, స్వామిని ఇట్లా మంచిగా డెకరేట్ చేసుకొని చక్కగా పూజ చేసుకున్నాము. యాక్చువల్లీ పాలవెల్లి మేము ఎప్పుడూ కట్టలేదు పాలవెల్లి, అది ఆనవాయితీ ఉంటేనే కడతారంటారు కదా, అది నాకు పెద్దగా తెలియదు ఉందో లేదో అనేది. సో ఎందుకు ఎప్పుడు ఎలా అయితే చిన్నప్పటి నుంచి పూజ చేసుకుంటున్నానో అలాగే చేసుకున్నాను. సో ఏం ఎగస్ట్రా ఏం లేదు, చక్కగా పత్తిరి అన్నీ పెట్టేసి చక్కగా ఎలా అయితే పూజ చేసుకున్నానో రెగ్యులర్గా అదే చేస్తున్నాను అనమాట. సో మీ అందరికీ కూడా హ్యాపీ vinayaka chathurthi, vinayaka chathurthi శుభాకాంక్షలు. మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ నేను కూడా చాలా బాగున్నాను. చాలా మంది అడుగుతున్నారు స్టూల్స్ మీద కూర్చొని ఎందుకు పూజ చేస్తున్నారని. సో నాకు కొంచెం లెగ్ ప్రాబ్లం అయిందనమాట. సో ఎక్కువ కొంచెం వర్క్ ఎక్కువ చేయడం వల్ల కొంచెం ట్విస్ట్ అయింది. సో దానివల్ల కింద కూర్చోలేకపోతున్నాను, అందుకని నేను ఇలా స్టూల్ వేసుకొని కంఫర్ట్గానే పూజ చేసుకుంటున్నాను. సో స్వామికి తెలుసు కాబట్టి ఆయన అయితే నన్ను క్షమించేస్తారు, ఏమనరు. సో మీ అందరు కూడా మంచిగా సెలబ్రేట్ చేసుకుంటారు అని అనుకుంటున్నాను. సెలబ్రేట్ చేసుకోండి కూడా. ఎవరు ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్ కామెంట్ చేయండి, ఓకేనా? ఇంకా నెక్స్ట్ పూజ అయిపోయింది కాబట్టి కొంచెం మనం కూడా తినేయాలి, ఆకలి వేస్తుంది, ఉదయం నుంచి ఉపవాసంతో ఉన్నాము. సో నెక్స్ట్ ఇంకా అదే ఫుడ్ కార్యక్రమం ఉంటుంది. ఇంకా ఈ వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. మీ అందరికీ I hope ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీరందరూ నన్ను బ్లెస్ చేసి నా ఛానల్ ఇంకా ముందుకు తీసుకెళ్తారని కోరుకుంటున్నాను. Thank you so much. Bye.